బలహీనులై భయపడవద్దు, కాగా మీరు బలహీనులు కాక ధైర్యం వహించుడి, మీ కార్యం సఫలమగును. రెండవ దిన వృత్తాంతములు పదిహేను ఏడు. ఆసా పరిపాలనా కాలంలో కూషీయుడైన జరహు వెయ్యి వేల సైన్యంతో అతనిపై దండెత్తగా ఆసా దేవుని సన్నిధికి వెళ్ళి, యెహోవా, విస్తారమైన సైన్యం చేతిలో ఓడిపోకుండా బలం లేని వారికి సహాయం చేయుటకు నీకన్నా ఎవరునూ లేరు. మా దేవా యెహోవా, మాకు సహాయం చేయుము. నిన్నే నమ్ముకొని ఉన్నాము, నీ నామమును బట్టి ఈ సైన్యం ఎదిరించుటకు బయలుదేరి ఉన్నాము. యెహోవా, నీవే మా దేవుడవు, నరమాత్రులను నీపైన జయమొందనీయకుమని ప్రార్థించాడు. రెండవ దిన వృత్తాంతములు పదకొండు ఒకటి. ఈ ప్రార్థనకు జవాబుగా దేవుడు విజయమిచ్చి విస్తారమైన కొల్లసొమ్ము ఇచ్చాడు. ప్రార్థనా విజయము ప్రజలలో కొన్నిసార్లు ప్రజల సహవాసం నుంచి, అనగా ప్రభు సహవాసం నుంచి, ప్రభు బిడ్డల సహవాసం నుంచి దూరం చేస్తుంది. అందుకే ఆ కాలమందు దేశపు కాపరస్తులలో గొప్ప కల్లోలం కలిగింది. కనుక తమ పనిపాట్లను చక్కపెట్టుకుంటుకే తినుగువారికి సమాధానం లేకుండెను. రెండవ దినవృత్తాంతములు పదిహేను ఐదు. కల్లోలం అంటే తాడు తెంపుకునే ఎద్దులు ఎలా పెడా పరిగెత్తి ఎవరికి అలివి కాకుండా ఎవరి మీద పడతాయో అసలు వాటి కలవరానికి కారణమేమిటో ఎరగకుండా పరిగెత్తుతుంటాయి. దాన్ని నిలకడగా ఆలోచించి అడుగు వేయడానికి చేతగాని పరిస్థితి. అప్పుడు దేవుని ఆత్మ ఓదేదు కుమారుడైన అజర్యా మీదకి రాగా అజర్యా ఇలా ప్రవచించాడు, ఆసా, యూదావారలారా, బెన్యామీనీలారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షపు వారైన యెడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన యెడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయనను విసర్జించిన యెడల ఆయన మిమ్మల్ని విసర్జించును. రెండవ దిన వృత్తాంతములు పదిహేను రెండు. దేవుని పక్షం ఉండటం అంటే దేవుని వాక్యముతో, దేవుని సేవకులతో సహవాసంతో సంబంధం కలిగి ఉండటం. ఈనాడు చాలామంది దేవుని నమ్మిన తర్వాత, గొప్ప గొప్ప ప్రార్థనా విజయాలు చూసిన తర్వాత తామికెవ్వరికీ లోబడని అవసరం లేదు అన్నట్లుగా వారి ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తూ ఉంటారు. అట్టి వారు కొన్నిసార్లు తమకు తెలియనటువంటి కలవరాలలోనికి, కల్లోల్లోనికి వెళ్ళి బెదిరిపోతుంటారు. అయితే అజర్యా ఏమంటున్నాడంటే, నిజమైన దేవుడైనను ఉపదేశించే యాజకులైనను ధర్మశాస్త్రమైనను చాలా దినములకి ఇశ్రాయేలు లేకుండా పోవునంటున్నాడు. రెండవ దినవృత్తాంతములు పదిహేను మూడు. ఇక్కడ ఇశ్రాయేలీల పరిస్థితి కూడా ప్రార్థనా విజయం తర్వాత కల్లోలం అందుకే మొదలైంది. సహవాసంలో సంయమనమైన బోధన అంగీకరించక వారి ఇష్టానుసారంగా నడుచుకునే వారి పరిస్థితి కూడా కల్లోలంగా ఉంటుంది. నిజ దేవుణ్ణి ఎరిగామనే కాదు, నిజము కాని వాటిని కూడా విడిచిపెట్టాలి. అదే దేవుని పక్షమున ఉండటం అంటే. ప్రవక్త మాటలు విన్న ఆసా ధైర్యం తెచ్చుకొని యూదా బెన్యామీను దేశమంతటి నుండి ఎఫ్రాయిం మన్యంలోను పట్టుకొనిన పట్నములలో నుండి హేయములైన విగ్రహములన్నింటినీ తీసివేసి యెహోవా మంటపం ఎదుట నుండి యెహోవా బలిపీఠంను కట్టించాడు. రెండవ దిన వృత్తాంతములు పదిహేను ఎనిమిది. ఈ ప్రక్షాళన అంగీకరించిన ఆశా పక్షమున దేవుడు చేస్తున్న కార్యాలను చూసి అందరూ ఆశా పక్షమున అనగా యెహోవా పక్షమున చేరారు. అందుచేత దేవుడు వారికి ప్రత్యక్షమై చుట్టూ నెమ్మది కలుగ చేశాడు. ప్రార్థనా విజయములతో పాటు ప్రభు బిడ్డల సహవాసం, ప్రభు బిడ్డలతో కలిసి ముందుకు సాగటం అనేది విశ్వాస జీవితంలోనికి సమతౌల్యం. అది మన కల్లోలాలను తొలగిస్తుంది. మనిషి అన్నాక అతడు విశ్వాసి అయినా కొన్ని బలహీనతలుంటాయి. వాటిని ప్రభు సహవాసంలోని సంయమనమైన బోధ ద్వారా సరిచేసుకున్నప్పుడు దేవుడే కల్లోలము, అర్థం కాని పరిస్థితి, ఏ దిక్కుతోచని శ్రమ, వీటన్నిటి నుండి మన పక్షమున నుండి నెమ్మది కలుగచేస్తాడు. ఇట్లుండగా ఏమందుము? దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అనుగ్రహించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహించడు? రోమా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు. దేవుని పక్షమున చేరు, దేవుని బిడ్డల పక్షంతో సహవాసము కలిగి ఉండు, దేవుని వాక్యం పక్షమున ఉన్న వారితో కలిసిమెలిసి ఉండు. బలహీనతల నుండి విడుదల పొందుతావు. బలహీనత పోతే భయం ఉండదు, కల్లోలం ఉండదు, భయపడవద్దు.